హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలో మా బాబుని స్కూల్కి నేను ఎలా రెడీ చేసి తీసుకొని వెళ్తాను, తను ఎలా రెడీ అవుతాడు అన్నది మీతో షేర్ చేసుకుందాము అని నేను వీడియో తీసాను. ఇక్కడ బా హస్బెండ్కి వచ్చేసి క్యారేజీ రెడీ చేసి పెట్టేశాను అనమాట. బాక్స్లో కర్రీ ఈరోజు చేసింది టమాటా కర్రీ చేశాను. ఈరోజు కూరగాయల రేట్లు, టమాటా రేట్లు ఎక్కువ ఉన్నాయి కదా, మాకు ఇంట్లోనేం కూరగాయలు ఏం లేవు, ఇంకా టమాటాలు ఎక్కువ ఉన్నాయని చేసేసాను. మర్చిపోయాను అసలు టమాటా రేట్లు పెరిగిపోయినాయి అని తర్వాత గుర్తొచ్చింది, అయ్యో టమాటా రేట్లు పెరిగిపోయినాయే, నేను టమాటా కర్రీ చేశాను అనుకున్నాను అట్లా అనమాట. ఇంకా బాబునైతే మా హస్బెండ్ రోజు మార్నింగు ఈవినింగ్ రెండు పూట్ల అట్లా ఒకసారి బండి మీద తీసుకొని వెళ్ళి తీసుకొని వస్తే కానీ వాడు హ్యాపీగా ఫీల్ అవ్వడు అనమాట. అందుకని చెప్పేసి బండి మీద తీసుకొని వెళ్ళి ఒక రౌండ్ తిప్పుకొని వచ్చాడు. ఇంకా నన్ను ఎత్తుకో అని చెప్పేసి అంటున్నాడు బాబు బయటికి రాగానే, లేకపోతే నేను డాడీతో పాటు స్కూల్కి వెళ్తా అని కొంచెం మారం చేస్తాడనమాట. మా హస్బెండ్ అట్లానే తనని వదిలిపెట్టేసి నా దగ్గర స్కూల్కి వెళ్తా అన్నాడు. ఇంక తనని స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంక నేను బాబుని రెడీ చేయించాలి. రోజు నాకు ఒక యుద్ధం ఒక రకంగా చెప్పాలంటే. ఈవినింగ్ ఎక్కడికి వెళ్దాము స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అని మా బాబుని అడుగుతున్నాడు. అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దాం అని చెప్పేసి అన్నాను. నేను కూడా కొన్ని గుర్తున్నాయి నాకు అనని అవి చెప్తా ఉన్నాను. ఇవి అంటే సరే మీరు రెడీ అయ్యి ఉండండి, ఈవినింగ్ వచ్చినాక వెళ్దామని. మేము ఈ డోర్ కర్టన్స్ తీసుకొని రావాలి వన్ రోజు అనుకుంటా ఉన్నాం కానీ కుదరట్లేదు. అలాగే బాబుకు యూనిఫామ్ కూడా తీసుకోవాలి, ఇంకా యూనిఫామ్ తీసుకోలేదు, యూనిఫామ్ కూడా తీసుకోవాలి. అందుకని చెప్పేసి ఆ రెండు పనులు చెప్పేసి అన్న. ఈవినింగ్ వచ్చిన తర్వాత ఇంకా ఆ రెండు తీసుకొని వద్దాము అంటే సరే మీ వచ్చేసరికి రెడీ అయ్యి ఉండండి అని చెప్పేసి వెళ్ళిపోయారనమాట మా హస్బెండ్. ఇంకా బాబు బాయ్ చెప్పేశాడు. ఇంక తర్వాత తనని పైకి తీసుకొని వచ్చాను నేను. హ్యాపీగా నవ్వుతూ ఉన్నాడు. లేకపోతే మాత్రం ఒక్కొక్కసారి తీసుకొని వెళ్ళకపోతే ఇంకా ఏడుస్తూ ఉంటాడనమాట, డాడీతో పాటు నేను వెళ్తా అని చెప్పేసి. తనకి అట్లా బండి మీద తిప్పి ఒకసారి తీసుకొని వస్తే హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట. అట్లాగా మేము ఇద్దరం కలిసి ఇంకా పైకి వెళ్ళి బాబుని రెడీ చేయించాలి. ఇప్పుడు నాకు స్టార్ట్ అవుతుంది యుద్ధం అనమాట. అన్నీ తనది అట్లా ఇట్లా అని చెప్పేసి మాట్లాడి కన్విన్స్ చేసి రెడీ చేపించి తీసుకొని వెళ్ళాలి. ఇక్కడ ఏం చూసుకుంటున్నాడంటే కాలుకి దెబ్బ తగిలిందనమాట. పైకి ఎక్కేటప్పుడు దాన్ని చూసుకుంటున్నాడు ఒకసారి. ఇక్కడ బ్రష్ చేపిస్తా ఉన్నా అనమాట. నాకు ఎక్కువ బ్రష్ పేస్ట్ ఎక్కువ పట్టింది, నాకు అంత పేస్ట్ వద్దు కొంచెమే కావాలి నాకంటే నేను తీసాను అని చెప్తున్నాను. అయినా కూడా లేదు, నువ్వు నా కళ్ళ ముందు తీయలేదు, నువ్వు నాకు ఇంకా బ్రష్ పేస్ట్ తీయి, నాకు మంట పుడుతుంది అని అంటున్నాడు. మామూలుగా బాబు పేస్ట్ ఉంది, అది అయిపోయింది. ఇంక అందుకని సెన్సిటివ్ ఉంటుంది కదా ఆ పేస్ట్, సెన్సిటివ్ ప్లేస్ అన్నది ఆ ప్లేస్ ఆ పేస్ట్ తనకి వేసానమాట. అందుకని చెప్పేసి అది నాకు కొంచెం మంటగా అనిపిస్తుంది అని అంటున్నాడు. సరే అని చెప్పేసి అది కూడా తీసేసి నేను బాబు చేతికి ఇచ్చాను. ఇంకా బ్రష్ చేస్తాడు చూడండి అద్దంలో చూసుకుంటా, అసలు ఫుల్గా ఓ రుద్దిన వాడు రుద్దినట్టే ఉంటాడు. పిల్లలకి కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది అద్దంలో చూ అద్దంలో చూసినప్పుడు. ఇంకా ఏంటంటే వాళ్ళు ఇంకా ఇంట్రెస్ట్గా పళ్ళు తోముకుంటానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. మామూలుగా అయితే బ్రష్ చేయి బ్రష్ చేయి అంటే పిల్లలు అంత సామాన్యంగా బ్రష్ చేయరు కదా వాళ్ళు. అందుకని ఇలాంటి చిన్న చిన్న టిప్స్ లాగా పాటిస్తే వాళ్ళు అద్దంలో చూసుకుంటే ఎంజాయ్ చేస్తూ బ్రష్ చేస్తారనమాట. నేను ఇంకేం చేస్తానంటే ఒక్కొక్కసారి ఫోన్లో చిన్నపిల్లలు బ్రష్ చేసుకునే బొమ్మలు అట్లా ఉంటాయి కదా, మ్యూజిక్ ఉంటుంది, సాంగ్ ఉంటుంది, అలా సాంగ్ పెట్టి వాళ్ళు చూడు ఎలా బ్రష్ చేస్తున్నారు అని చెప్పేసి అని తనకి అలా ఎంకరేజ్గా బ్రష్ నా ఫోన్ పాట చూపిస్తున్నప్పుడు తను కూడా అది చూసి బ్రష్ చేపిస్తూ బ్రష్ చేసుకుంటాడనమాట. అలానే తను తనే చేసుకుంటున్నాడు. అప్పుడప్పుడు నువ్వు చెయ్యని చెప్పేసి నాకు ఇస్తాడు, నేను తనకి బ్రష్ చేపిస్తాను. రోజు మార్నింగ్ ఈవినింగ్ రెండు పూటలు చేసుకుంటా మమ్మీ అంటాడు, కానీ నైట్ అయితే మర్చిపోతాడు చేసుకోవడము.
నీళ్ళు అట్లా వేస్ట్ చేయకూడదు.
మార్నింగ్ అయితే నేనుంటే మాత్రం ఖచ్చితంగా చేపిస్తాను. ఆ రోజు హాలిడే ఉన్నప్పుడు, నాకు వర్క్ బిజీగా ఉన్నప్పుడు, ఇంట్లో పనులు నేను చేసుకుంటా ఉన్నప్పుడు వాళ్ళ డాడీ అయితే బ్రష్ చేయించాలంటే వాడి వల్ల అవ్వదు అనమాట. నేను చెయ్యను అని మొండికేస్తాడు. కొంచెం వాళ్ళ డాడీ దగ్గర కొంచెం ఎక్కువ ప్యాంపరింగ్గా ఉంటాడు. నా దగ్గర నేను ఒక్కొక్కసారి చూసుకుంటాను, ఒక్కొక్కసారి కొంచెం అరుస్తాను, అందుకనే కొంచెం ఇబ్బంది పడతాడనమాట. మా అబ్బాయి స్కూల్కి వెళ్ళకుండా ఉండడానికి ఈరోజు ఒక రీజన్ చెప్పాడు, మీరు కూడా వినండి ఒకసారి. ఇక్కడ దెబ్బ తగిలిందనమాట. మొన్న ఒకసారి వేరే మేము అంతకుముందు పాత అపార్ట్మెంట్లో ఉన్నాం కదా, అక్కడికి వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడుకుంటా గబక్కన పైన పరిగెత్తుతూ ఉన్నప్పుడు తగిలింది, ఇంత పడిపోయింది, దెబ్బ కూడా మానిపోయింది చూడండి. ఏం చెప్పింది అయ్యా నీకు దెబ్బ? దెబ్బ అంట మా అబ్బాయితో మాట్లాడిందంట. ఏం చెప్పింది?
దక్కను అని చెప్పింది.
ఏ ఏం చెప్పింది?
నేను దెబ్బ దక్కను అని చెప్పింది.
దెబ్బ నేను తగ్గను అని చెప్పిందా? ఎందుకు తగ్గననింది?
ఎందుకంటే నొప్పి పుడుతుంది అని.
అది తగ్గిపోయిందిగా పూర్తిగా, చా అది కూడా లెగిసిపోయింది చెక్కు కూడా.
ఇది కొంచెం ఉంది.
అది కొంచెమే ఉంది. ఈరోజు స్కూల్కి వెళ్ళావు అనుకో అది కూడా తగ్గిపోయిద్ది. ఫ్రెండ్స్తో ఆడుకుంటూ అట్లా ఇట్లా చక్కగా ఉంటావు కదా, తగ్గిపోయిద్ది. ఎందుకమ్మా ఆ రోజు అట్లా అనకూడదు నాన్న, నువ్వు గుడ్ బాయ్ కదా. మీ టీచర్స్ ఏమంటున్నారు?
అమ్మ అమ్మ కావాలి.
మీ అబ్బాయి గుడ్ బాయ్, చక్కగా ఆడుకుంటున్నాడు, చక్కగా ఉంటున్నాడు అంటున్నారు కదా.
అమ్మ పెట్ట టిఫిన్.
నేనే పెడతాను నీకు టిఫిన్, అన్నం కూడా నేనే తెస్తున్నా కదా నీకు, నేనే కదా నీకు పెడుతుంది. ఆడకూడదు నాన్న అట్లాగా,
అమ్మ కావాలి.
తల్లి కదా అట్లా అనకూడదమ్మా. మమ్మీకి కూడా బాధ వేసిద్ది కదా తల్లిగా, తల్లి కదా.
ఇక్కడే ఉండు,
ఎక్కడ ఉండమంటావు?
ఇక్కడే ఉండు,
స్కూల్లోనా?
ఇక్కడే ఉండు.
నేను ఇక్కడే ఉంటా అయితే.
నువ్వు ఇక్కడే నువ్వు ఇక్కడే కూర్చొని టిఫిన్ పెట్టు. నేను మొన్న చూసిన బొమ్మలు చూస్తాను.
సరే, బొమ్మలు చూస్తా టిఫిన్ తిందు, సరేనా?
నేను మొన్న చూసిన బొమ్మలు చూస్తా.
ఓకే. నువ్వు స్కూల్కి వెళ్తున్నావు కదా, వెళ్తావు కదా స్కూల్కి, ఆడవవు కదా, చక్కగా గుడ్ బాయ్లా కూర్చుంటావు కదా. అక్కడ ఆడిపిస్తున్నారు, చక్కగా ఫ్రెండ్స్తో ఆడుకోవచ్చు కదా. అట్లా ఆడకూడదమ్మా.
మరి కిందకి
కింద కిందకి వెళ్దాం మనం, కిందకి వెళ్ళి కూడా ఆడుకోవచ్చు, మన ఇద్దరం ఆడుకుంటాం కదా రోజు కింద అట్లాగా, సరేనా? ఇప్పుడు స్నానం చేసేద్దాము. స్నానం చేసేసి టిఫిన్ చేసి రెడీ అయ్యి వెళ్ళిపోదాం. అందుకని ఫస్ట్ వెళ్ళిపోవాలి, సరేనా? మనకు లేట్ అవుతుందమ్మా, నువ్వు ఇట్లా రోజు ఏడుస్తుంటే. తల్లి కాదు, గుడ్ బై నువ్వు, ఓకే?
అమ్మా నువ్వే ఇక్కడ టిఫిన్ పెట్టు.
నేనే పెడతాను నీకు టిఫిన్.
నువ్వు ఇంట్లో టిఫిన్ పెట్టి స్కూల్లో నువ్వే పెట్టు.
సరే అయితే ఓకేనా? డన్ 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 అంటే ఎట్లా చూపిస్తాం? Very good. అయ్ దొంగ, అట్లా కాదుగా, తెలుసుగా నీకు. ఓకే. ఇంకా రోజుటి మీద ఈరోజు కొంచెం ఏడ్చినట్టు అనిపించింది అనమాట నాకు. మామూలుగా రోజు అంత ఏడవడు, ఈరోజే కొంచెం ఎక్కువ ఏడ్చినట్టు అనిపించింది. ఇంకా రెడీ చేపించేసి బాబుని స్కూల్కి తీసుకెళ్దామని ఇంకా రెడీ చేపించేస్తాను అనమాట. ఇంకా స్కూల్కి వెళ్ళేటప్పుడు చూడండి బాగానే ఉన్నాడు. వెళ్ళే ఆ క్షణమే కొంచెం గుర్తొచ్చినప్పుడు ఎందుకో మరి ఇంట్లో ఉంటాను అని అని చెప్పేసి అట్లా ప్లాన్ వేసాడు అనమాట. ఇం దెబ్బ నాతో మాట్లాడింది, నేను తగ్గను అనింది, దెబ్బ నాకు తగ్గలేదు ఇంకా నేను వెళ్ళను అనని అంటున్నాడు అనమాట. వాడి తెలివి చూడండి అసలు, దెబ్బ మాట్లాడిందంట వాడితో, నాకు చెప్తున్నాడు దెబ్బ మాట్లాడింది నాతో అని అంటే నాకు అదే ఫన్నీగా అనిపించి నేను వీడియో తీశాను. ఆ వీడియోలో తనకి ఏడుస్తాడని నేను అనుకోలేదు, ఇంక అట్లా ఏడ్చాడనమాట. సరే అని చెప్పేసి ఇంక తనని అట్లా అట్లా కన్విన్స్ చేసి స్కూల్కి నువ్వు వెళ్తే ఇట్లా అట్లా అని చెప్పేసి ఏయో కొంచెం మంచి మాటలు చెప్పి పంపిస్తున్నాను. చాలా బాధేస్తుంది అలా పంపించేటప్పుడు, ఏడుస్తా వెళ్తున్నాడే అనని కొంచెం, కానీ తన భవిష్యత్తు కోసం కదా మనం ఏం బాధపడుతున్నాడనని ఆపేసేస్తే బాగోదు, స్కూల్కి అయితే తీసుకొని వెళ్ళాలి కదా. ఇప్పుడిప్పుడే చిన్న చిన్నగా తను నేర్చుకుంటున్నాడు. ఈ ఏజ్లోనే పిల్లలకి కొంచెం గ్రాసిప్ పవర్ ఎక్కువ ఉంటుందంట, ఈ ఏజ్లోనే ఫైవ్ ఇయర్స్ లోపు అనమాట. అందుకని ఏమన్నా నేర్పించాలన్నా కూడా వాళ్ళకి అప్పుడే మనం నేర్పించవచ్చు. ఇంట్లో తల్లులుగా మనం నేర్పించవచ్చు చక్కగా అన్నీ అవి ఇవి అని చెప్పేసి అని. మా వాడికి కూడా కొంచెం చెప్తే మంచి టైంలో మంచి మూడ్గా ఉన్నప్పుడు చెప్తే నేర్చుకుంటాడు. నిన్న షార్ట్లో మీరు చూసినట్లుగా నాకే మంచిగా అనిపించి వీడియో తీసాను. అది కూడా తన చిన్న చిన్న మాటలు చాలా స్పష్టంగా చెప్ చెప్పాడనమాట, చాలా స్పష్టంగా మాట్లాడాడు. అందుకనే నాకు అనిపించి వీడియో తీసి మీకు షార్ట్స్లో పెట్టాను. అది మాతృదేవోభవ అని చెప్పేసి అని అది చెప్తున్నాడు. చాలా స్పష్టంగా ఆ ఏజ్కి మాట్లాడటం అంటే చాలా గ్రేట్ అనమాట. ఇంకా ఆ విధంగా బాబుని నేనైతే స్కూల్కి తీసుకొని వెళ్ళాను.